ఎలాంటి హత్యారం లేదు మా దగ్గర.
ఈరోజు జగిత్యాల మున్సిపల్ కౌన్సిల్కి సంబంధించి చైర్పర్సన్ ఎన్నిక నిర్వహించడం జరిగింది. 48 సభ్యులకు గాను 47 మంది హాజరు కావడం జరిగింది. ఒక ముసుగు నారాయణ రెడ్డి అనేవారు హాజరు కాలేదు. 47 మంది కాబట్టి కోరముకు సరిపడా టోటల్కు ఆల్మోస్ట్ వచ్చారు కాబట్టి ఎన్నిక నిర్వహించడం జరిగింది. తర్వాత బీఆర్ఎస్ తరఫున సమిండ్ల వాణి గారు పోటీ చేశారు. తర్వాత బీఆర్ఎస్ క్యాండిడేట్ గెలిచినప్పటికీ కూడా అడవల జ్యోతి అనే క్యాండిడేట్ కూడా తను కూడా పోటీ చేయడం వలన ఎన్నిక నిర్వహించడం జరిగింది. అడవాల జ్యోతి గారికి 24 ఓట్లు రావడం జరిగింది. సమిండ్ల వాణి గారికి 23 ఓట్లు రావడం జరిగింది. 24 ఓట్లు వచ్చిన అడవాల జ్యోతి గారిని ఎన్నికైనట్టుగా ప్రకటించడం జరిగింది.
జగిత్యాల మున్సిపాలిటీ లోపట చైర్మన్ ఎన్నికలు జరిగిన సందర్భం లోపట అడ్వాల జ్యోతి లక్ష్మణ్ 36వ వార్డు కౌన్సిలర్ గారిని చైర్మన్గా ఎన్నుకోవడం జరిగింది. మా అభ్యర్థికి 24 ఓట్లు వచ్చినాయి, ఎదుటి అభ్యర్థికి 23 ఓట్లు వచ్చినాయి. ఎన్నికల అధికారి అడ్వాల జ్యోతి గారు అధికారికంగా చైర్మన్గా ఎన్నిక కాబడ్డరు, ప్రమాణ స్వీకారం చేసే డేట్ పెట్టుకోండి అని చెప్పడం జరిగింది.
రోజు జగిత్యాల మున్సిపాల్లో చైర్మన్ ఎన్నిక జరిగింది. ఎన్నిక కోసం బీఆర్ఎస్ నుంచి ప్రపోజల్గా సామిల్లా వాడిని పెట్టిర్రు. అలాగే రెబల్గా అడవాల జ్యోతిని ప్రపోజల్ చేసి ఈరోజు బలపరీక్ష నిరూపణ జరిగింది. అందులో అడవాల జ్యోతి గారు ఒక్క 24 ఓట్లతోటి గెలవడం జరిగింది. ఇది ఎందుకంటే వాస్తవానికి ఆమెకి ఇస్తా అని చెప్పి ఫస్ట్ మాటిచ్చి వాడుకొని తర్వాత ఇంకొకరు డిసైడ్ చేసే వరకు బాధ అనిపించింది ఆమెకు. ఆ బాధతోటి ఖచ్చితంగా రెబల్గా చేయాల్సి వచ్చింది, చేసింది. వారికి మేము మద్దతు కూడా తెలిపినాం. ఎందుకంటే గతంలో కూడా ఆమె చెయ్యమ్మా అని చెప్పి మేమే చెప్పినాం, ఇప్పుడు కూడా చెప్పినాం, చేసింది, గెలిచింది. కాబట్టి అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం.
ఈరోజు మున్సిపల్ చైర్మన్ ఖాళీ అయినటువంటి దానికి ఎన్నిక జరిగింది. ముఖ్యంగా ప్రధానంగా మొట్టమొదట కృతజ్ఞతలు చెప్పుకోవాల్సింది గౌరవ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారు. ఎందుకంటే దాదాపు 14 నెలలైంది ఖాళీ. గౌరవ ఎమ్మెల్యే గారు తీసుకుంటారంటే స్టెప్ తీసుకోలేదు. కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత సార్ ముందుకు తీసుకెళ్ళి జీవో ఇష్యూ చేయించి ఇమీడియట్ ఎలక్షన్ కండక్ట్ చేయించినందుకు ఆయన కృతజ్ఞత తెలియజేస్తుంది. ఇక్కడ ఖాళీ అయిన సీటు బీసీ వర్గానికి చెందింది, పద్మశాలి వర్గానికి చెందింది. ఇవాళ కావాలని పద్మశాలి వర్గాన్ని పక్కన పెట్టి మున్నూరు కాపు వర్గానికి గౌరవ ఎమ్మెల్యే గారు సపోర్ట్ చేయడం జరిగింది. మేము న్యాయంగా అడిగినాం, అన్యాయంగా అడగట్లేదు. మా సీటు మాకు కావాలని కోరుకున్నాం, కానీ మీరు సపోర్ట్ చేయనందుకు మేమంతా ఒక్కటైనా మా వర్గానికి సంబంధించిన ఖాళీ అయిన సీటు, మా వర్గం అని కాదు, ఖాళీ అయిన సీట్లో ఎవరైతే కూర్చోవాలో వాళ్ళని కూర్చోబెట్టడానికి మేము ముందుకు వచ్చి వాళ్ళకి సపోర్ట్ చేయడం జరిగింది. ఇక ముందు కూడా గతంలో జరిగిన తప్పులు జరగకుండా ఈ చైర్పర్సన్ గారు కూడా ముందు ముందు గతంలో ఏవైతే తప్పులు జరిగి అవినీతి మరకలు అంటించుకున్నారో అటువంటి మరకలు అంటించుకోకుండా న్యాయబద్ధంగా అందరినీ ప్రతిపక్షం పాలక పక్షం అని చూడకుండా ప్రతి ఒక్కరిని కలుపుకొని పోవాలని తెలియజేస్తూ వారికి కూడా ఇప్పుడు గెలిచినటువంటి అడవాల జ్యోతికి కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఈరోజు మున్సిపల్ ఎలక్షన్ జరిగిన సందర్భంగా చైర్మన్ ఎన్నుకోవడం జరిగింది. ప్రతి ఒక్క కౌన్సిలర్ నా పక్షాన ఉండి నాకు ఓటు వేసి గెలిపించినందుకు ప్రతి ఒక్కరికి, బీజేపీ వాళ్ళైనా, బీఆర్ఎస్, కాంగ్రెస్, ఇండిపెండెంట్ ఎవరైనా ప్రతి ఒక్కరికి నాకు ఓటేసి గెలిపించినందుకు ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ధన్యవాదాలు తెలియజేస్తూ, అందరితో నేను ఇప్పుడు ఎలా ఉన్నానో ఈ క్షణం ప్రతిరోజు ఈ పదవి అయిపోయేంత వరకు నేను అందరితో కలిసుండి వాళ్ళకు అనుగుణంగా నేను ఉంటానని మీడియా సమక్షంగా తెలియజేస్తున్నాను. అలాగే జీవనన్నకు thank you so much, అన్నకు ధన్యవాదాలు. నన్ను సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఎలాగైతే నన్ను గెలిపించిర్రో అలాగే నేను ఉండి ఈ ఎంతకాలం నా పదవి ఉన్నా అంతకాలం నేనుండి అందరికీ అనుగుణంగా ఉండి వాళ్ళు ఏం కోరుకుంటే నేను అలా పనిచేస్తానని ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటున్నాను.
నమస్కారము. ఇవాళ జగిత్యాల పట్టణంలో మున్సిపల్ ఎన్నికల్లో బీసీ మహిళగా రిజర్వేషన్ సీటు ఖాళీ అయినది. ఒకప్పుడు ఒక లేడీ ఉండే గతములో బీసీ నుంచేలే చైర్మన్గా, కానీ ఇప్పుడు ఆమె రాజీనామా చేయడం వల్ల ఇప్పుడు బీసీ సీటు ఖాళీ ఉండడం వల్ల మరలా మున్సిపల్ ఎన్నికలు పెట్టుకొని మేమందరము కలిసి బీఆర్ఎస్ పార్టీ నుంచేలే ఎన్నుకున్నాము అడువాల జ్యోతక్కని చైర్మన్గా. మేమందరం కలిసి అక్కని చైర్మన్గా చేసుకున్నందుకు అక్కకు కానీ మాకు అందరూ ఓటింగ్ వేసిన సపోర్ట్ ఇచ్చిన కౌన్సిలర్స్ అందరికీ హృదయపూర్వకంగా నమస్కారములు, ధన్యవాదములు చెప్తున్నాను. ఇవాళ బీసీ బిడ్డగా యాక్చువల్గా నేను కూడా పోటీలో ఉండన్నా, కానీ మాకు అనుకూలంగా కొన్ని కారణాల వల్ల నేను అక్కకు సపోర్ట్ ఇవ్వడం జరిగింది. నేను కూడా బీసీ బిడ్డనే, వడ్డేరా. అయితే ఇక నేను కూడా అక్కకు సపోర్ట్ ఇచ్చి బీసీ మహిళ కాబట్టి రిజర్వేషన్ ప్రకారంగా వచ్చింది కాబట్టి సీటు అక్కకు సపోర్ట్ చేసి అక్కని చైర్మన్గా చేసుకున్నాము. అంతేకాక ఈ రోజు నుంచి వెళ్ళి మున్సిపల్ డెవలప్మెంట్ అంటే ఏందో మరొకసారి మేము మీకు చేసి చూపిస్తామని హృదయపూర్వకంగా చెప్తున్నాను.